లిఫ్ట్ ఇంకా రావట్లేదు, మీరు ఏమైనా ఓపెన్ చేసి పెట్టినారా?
కార్యకర్తలు అందుకే మీరు పైసలు కడితేనే వచ్చింది, మీకు ఇంత తొందర ఎట్లా ఇచ్చింది? ఆ బిల్డింగ్ లాస్ట్లో అది మా ఫ్లోర్, అంటే మేమున్న ఫ్లాట్ అన్నమాట. అక్కడ నైన్త్ ఫ్లోర్. డబల్ బెడ్రూమ్లో మా ఫ్యామిలీ ఫస్ట్ టైం లిఫ్ట్లో అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఎప్పటి నుంచి ఇదే ఇంట్లో ఉండబోతున్నాం. అంటే ఇట్లా అంటే పిల్లలకు కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా
ఇట్లా ఆపేసి ఆగిపోతుంది. ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళంటే ప్లీజ్ హెల్ప్ చేయండి, తప్పుగా అనుకోకండి. ఇంతవరకు మిమ్మల్ని ఎవరిని హెల్ప్ అడగలేదు.
మళ్ళీ ఇవ్వాలి. ఫైనలీ గుడ్ న్యూస్ అన్నమాట. గృహప్రవేశం చేసుకొని వచ్చేసి ఉండమని అయితే చెప్పేసిర్రు.
చెప్పినారు.
అండ్ ఇక్కడ లిఫ్ట్లు సాల్వ్ అయిపోయినాయి, అండ్ కరెంటు ఓపెన్ అయిపోయింది, అంతా రెడీ అయిపోయినాయి. డైరెక్ట్ వచ్చి ఉండమని చెప్పారు.
వాటర్ కూడా వస్తున్నాయి, అందరు కడుక్కుంటారు పైన.
వాటర్ కూడా వస్తున్నాయి, అందరు కడుక్కుంటున్నారు. ఒక రేంజ్లో ఉందన్నమాట. హడావుడి పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది.
ఎప్పటి నుంచో వెయిట్ చేసిన రోజు ఫైనల్గా ఈరోజు వచ్చినాయి, అందుకోసమే ఫ్యామిలీ మొత్తం వచ్చినాం.
మా అమ్మ వచ్చింది, గగను, అశ్విక్, వైఫ్, నేను.
పిల్లల్ని కూడా
సో మా ఇంట్లో మా డబల్ బెడ్రూమ్లో మేము ఉంటాం అన్నమాట. మేము ఎంతమంది ఉన్నాం?
ఫైవ్ మెంబర్స్ ఉన్నాం, ఫైవ్ మెంబర్స్ ఉంటాం.
ఫైవ్ మెంబర్స్ ఉంటాం అన్నమాట. సో లిఫ్ట్ కూడా స్టార్ట్ అయిపోయింది. అండ్ పైన వాటర్ ఎలా వస్తున్నాయి ఏంది అనేసి అయితే ప్రతి ఒక్కటి చూపించేస్తాం.
చాలామంది మీకు లిఫ్ట్ లేదా లిఫ్ట్ లేదా అని చాలా వీడియోస్ ఎన్ని పెట్టినాం, అన్ని వీడియోస్లలో అడిగారు.
సో ఒక్క బ్లాక్లో నాలుగు లిఫ్ట్లు ఉన్నాయి. ఒక్క బ్లాక్లో నాలుగు లిఫ్ట్లు, ఏం టెన్షన్ పడకవద్దు.
అప్పుడు మేము వచ్చినప్పుడు ఏంటంటే స్టార్ట్ కాలేవు, ఇప్పుడేమో స్టార్ట్ అయినాయి. సో ఇప్పుడు లిఫ్ట్ అయితే ఎక్కబోతున్నాము, అది ఎట్లా నడుస్తుందో, మేము పైకి ఎట్లా వెళ్తున్నామో అవన్నీ చూపిస్తాం చూపిస్తాం.
మా ఇల్లు ఎట్లా ఉంది ఏంది ప్రతి ఒక్కటైతే చూపిస్తాం.
ఇంకోటి ఏంటంటే చాలా హ్యాపీగా ఉంది.
సో మస్తు అనిపిస్తుంది, హ్యాపీ. సో బిల్డింగ్స్ బ్యాక్ సైడ్ అన్నమాట ఇది. అక్కడ కనిపిస్తుంది ఆ బిల్డింగ్ లాస్ట్లో, అది మా ఫ్లోర్, అంటే మేమున్న ఫ్లాట్ అన్నమాట. అక్కడ నైన్త్ ఫ్లోర్. ఇక్కడ నుంచి చూస్తే చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో. అండ్ ఇల్లు చూడండి మా ఫ్యామిలీ. ఈడైతే పెద్ద రాక్షసుడు, ఈడైతే ఒక్క దగ్గర ఉంటే కాలు చూడండి, వాడు చూడు, ఈయన పెద్ద రాక్షసుడు.
ఆయన కన్నా ఈయన పెద్ద రాక్షసుడు,
వదిలే ఒకసారి కింద వదిలేయాలంటే అసలు చూడండి మా ఉరుకుతాడు అంటే అసలు ఎంత రాక్షసుడు అంటే.
మొత్తం దుమ్ము దుమ్ము ఉంది, ఆ దుమ్ములు ఆడతాడంట. దా ఎంత సైలెంట్, ఏం తెలియని పిల్లగాడు ఈయన.
అదే ఇప్పుడు వీడియో తీస్తున్నాం కదా, సైలెంట్. పద పద పద. సో ఇది ఒక లిఫ్ట్ అన్నమాట.
ఇట్లా వెళ్దాం
ఇది బ్యాక్ సైడ్ లిఫ్ట్. ఇది లిఫ్ట్లు లేవు లిఫ్ట్లు లేవు అని చాలామంది అడుగుతున్నారు కదా. ఇది ఒక లిఫ్ట్, అదొక లిఫ్ట్, అక్కడ కనిపిస్తుంది లైట్ ఒకటి రెడ్ లైట్, అదొక లిఫ్ట్, అదొక లిఫ్ట్. ఇక్కడ కనిపిస్తుంది చూడండి లిఫ్ట్ చూడండి. కాకపోతే ఇది స్టార్ట్ కాలేదు, ఇంకా ఆన్ చేయలేరంట. సో అదొక్కటే లిఫ్ట్ ఆన్ ఉంది. ఆ ఒక్క లిఫ్ట్లో
అప్పుడు మేము వచ్చినప్పుడు లిఫ్ట్లు స్టార్ట్ కాలేవు, అందుకోసమే లిఫ్ట్లు ఎక్కలేము. ఈరోజు స్టార్ట్ అయింది, లిఫ్ట్లు ఎక్కబోతున్నాం. So excited. నేను ఎక్కి స్టార్ట్ చేస్తాను.
సో ఆల్రెడీ ఎవరో పోయిరు, ఎయిత్ ఫ్లోర్లో ఉన్నారు. అండ్ ఇక్కడ ఫోన్ కూడా ఉంది ఎమర్జెన్సీ కాల్ కోసం.
చాలామంది
నాకు తెలిసి అంటే ఏ ఫ్లోర్ వాళ్ళతో మాట్లాడాలనే ఉందేమో నాకు తెలిసి, లేదంటే లిఫ్ట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడాలో తెలియదు. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అండ్ ఫైర్కి సంబంధించింది, and fire safety, and lift one. ఇది ఇది లిఫ్ట్ వన్, అక్కడ lift two, lift three, lift four అన్నమాట.
ఇది ఓపెన్ అవుతలేదు ఎందుకు?
ఏ తీయక అవన్నీ పోతాయి వద్దు.
ఫోన్ వచ్చినప్పుడు వస్తుందా? వచ్చినా వచ్చినా
ఇదన్నమాట. అయ్యో చూడండి, ఇటు రాక్షసుడు, పెద్ద రాక్షసుడు, కింద పడుకుంటా పైన పడుకుంటా లేసనే ఉన్నాడు.
అయ్యో ఎత్తుకుంటానేమో వస్తలేడు, దిగి ఆడతాడంట. ఇప్పుడు వీడియో తీస్తాం కదా,
పైకి పోదాం, మెట్ల మీదకి వెళ్ళి కాదు, ఇట్లా పోదాం, లిఫ్ట్లోకి వెళ్ళి పోదాం, లిఫ్ట్లోకి వెళ్ళి పోదాం.
మెట్ల మీద నేను ఎత్తుకొని ఎక్కాలంటే అంతే, చాలు చాలు అవుతుంది.
చూడండి లిఫ్ట్ ఎట్లా ఉందో, చిన్నగా ఉంది కాదు,
లోపల బాగానే ఉంది
కానీ సామాన్లు అయితే పెద్ద పెద్ద సామాన్లు తీసుకోవద్దన్నారు, చిన్న చిన్న సామాన్లు అయితే తీసుకో అని చెప్పారు సార్ వాళ్ళు కూడా.
ఆగా. హలో హలో, లిఫ్ట్ ఇంకా రావట్లేదు, మీరు ఏమైనా ఓపెన్ చేసి పెట్టినారా?
హలో, ఓకే ఓకే షూర్ అండి.
ఏమంటారు
ఇది లిఫ్ట్ ఇంకా రావట్లేదు అని కాల్ చేస్తే మంచి క్లియర్గా వినిపిస్తుంది వాయిస్.
అంటే ఇది ఎమర్జెన్సీ కోసం, అంటే లిఫ్ట్ ఇంకా ఎక్కడైనా ఓపెన్ చేసిరా లేదా అని అట్లా అట్లా
మంచిగా ఈ ఫెసిలిటీ అయితే సూపర్ పెట్టినారు. ఆగు నాన్న,
అట్లా అంటే పైన ఎవరైనా ఉంటే లిఫ్ట్ ఆగిపోతే ఫోన్ చేసి కిందికి రమ్మని చెప్పండి.
కిందికి వస్తుందంట ఇప్పుడు.
ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ వచ్చింది చూడండి, ఫోన్ చేసినాక సెకండ్ ఫ్లోర్కి వస్తుంది. లిఫ్ట్ అయితే ఆన్ కాబోతుంది. సో లిఫ్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం ఏదో ప్రాబ్లం వస్తుందంట, అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కదా ఇన్ని సంవత్సరాల నుంచి. మొత్తం
మాది నైన్త్ ఫ్లోర్ కాబట్టి నైన్ క్లిక్ చేసిన.
Ninth floor. So finally Lift లో ఓ ఫో అద్దం కూడా ఉంది, ఇక్కడ ఫ్యాన్ ఉంది.
దింపాలంట. అప్పుడప్పుడు మనం మేకప్ కూడా వేసుకోవచ్చు, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు.
సో డబల్ బెడ్రూమ్ లా మా ఫ్యామిలీ ఫస్ట్ టైం లిఫ్ట్ లో అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో చూడండి లిఫ్ట్ ఎగ్జాక్ట్ మా ఫ్యామిలీ బట్టి ఎంత ఉంది.
మా ఫ్యామిలీ బట్టే అంత ఉంది ఇది
మా గగన్ గాడు ఫీల్ అవుతాడు లిఫ్ట్ ఫోన్ లో వస్తుంది వీడియోలో కనిపిస్తుంది అని.
మాట్లాడాలని.
సో చూడండి ఫైనల్లీ మేమైతే
ఇంతకుముందు మేము ఫోన్లో మాట్లాడినాం కదా, అది ఇక్కడ వినిపించిందంట.
ఇక్కడ వినిపించిందంట, పెద్దగా వినిపించింది. ఇక్కడ స్పీకర్స్ ఉన్నాయి, పెద్దగా వినిపించింది. ఎక్కడ నుంచి వినిపించింది ఏమైంది కానీ వినిపించిందంట, క్లియర్గా వినిపించిందంట.
వినిపించిందంట తెలియదు, వాళ్ళు మాట్లాడినారు క్లియర్. నైన్త్ ఫ్లోర్కి వచ్చామా?
సో నైన్త్ ఫ్లోర్ వచ్చేసినాం. ఏం ఏం ప్రాబ్లం వస్తుందన్న ఇంతకుముందు?
అది ఇక్కడ క్లిక్ చేస్తే కిందికి వస్తలేదు,
ఆహా, కిందికి వెళ్ళట్లేదా? సో ఇది ఆటోమేటిక్ ఉందంట.
కింద ఓపెన్ అవ్వట్లేదు.
ఇంతకుముందు ఏ సార్ చెప్పిండు, ఇందులో చిన్న దుమ్ము పోయినా ఏం పోయినా చూసిరా ఆటోమేటిక్ ఏం లిఫ్ట్ మొత్తం ఎట్లా అంటే ఇట్లా అంటే పిల్లలకు కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా మంచిగా పెట్టారు.
ఇట్లా ఆపేసి ఆగిపోతుంది.
టెక్నాలజీ అయితే సూపర్ ఉంది. లిఫ్ట్ అయితే అయిపోయింది చూడండి.
హైలైట్ ఏదంటే ఫోన్.
ఫోన్ హైలైట్. ఇంకా అసలు లిఫ్ట్ అయిపోయింది ఇంకొస్తలేదని మేము మాట్లాడితే వచ్చింది అనమాట. వచ్చేసి ఇది నైన్త్ ఫ్లోర్, అంటే ఇది లెఫ్ట్ సైడ్ ఉన్నది, మేము అక్కడ రైట్ సైడ్లో పోవాలన్నమాట. సో ఇంకా ఇవి అన్ని తాళాలు అయితే ఉన్నాయి. అండ్ హైలైట్ విషయం హైలైట్ విషయం హైలైట్ విషయం ఏంటంటే మేము తాళం మర్చిపోయినాం. తాళం మర్చిపోయినాం,
తాళం మర్చిపోయినాం, ఇంత దూరం వచ్చి తాళం మర్చిపోతే.
ఇంత దూరం వచ్చి మేము తాళం మర్చిపోయినాం. సో మొత్తం పైకి పోయేది, ఇది మొత్తం పైకి పోయేది
లక్ ఏంటంటే లక్ ఏంటంటే ఇంకొక తాళం వీళ్ళ దగ్గర ఉంది.
ఉండే, కానీ ఎవ్వరికి ఇయ్యరు. అది రిక్వెస్ట్ చేసుకున్నా, మీరు అయితే అస్సలు మర్చిపోకండి. రిక్వెస్ట్ చేసుకున్నా, చాలా చిన్నపిల్లలు ఉన్నారు సార్, అంత దూరంకి వెళ్ళి వచ్చిన మినిమం పదిహేను కిలోమీటర్లు ఉన్నాం సార్, ఇయ్యండి సార్ ప్లీజ్ అని రిక్వెస్ట్. అది తీసుకోలే అమ్మకి దేనికి వస్తుంది రిక్వెస్ట్ ప్లీజ్ సార్ అంటే అప్పుడు ఇచ్చినాను. అంటే మంచిగా ఉన్నారు సార్ వాళ్ళు అయితే సపోర్ట్ చేస్తారు ఫుల్గా. కానీ ఎవరు అట్లా మర్చిపోకండి. అండ్ ఇంకోటి ఇంకోటి ఏంటంటే తాళం వాళ్ళకి తీసేసి వాళ్ళకి ఇచ్చేసేయాలంటే మన తాళం మనం వేసుకోవాలంట. సో మా ఇంటికి లిఫ్ట్ థర్డ్, లిఫ్ట్ థర్డ్ ఒకటి, అండ్ లిఫ్ట్ అది ఎంతలే
లిఫ్ట్ టూ అనుకుంటా.
ఢిల్లీ.
వస్తున్నా వస్తున్నా.
సో లిఫ్ట్ ఫోర్ మా ఇంటి పక్కన, ఇది lift four, lift four lift థర్డ్కి మధ్యలో మాది. సో లిఫ్ట్ లేవు లిఫ్ట్ లేవు అనకండి, చాలా లిఫ్ట్లు ఉన్నాయి చూడండి.
ఇది మాది.
సో ఫైనలీ మా అమ్మ కూడా వచ్చేసి అందరం ఫైర్ ఇంజన్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి అమ్మ ఎల్లు.
పక్కనే ఫైర్ది కూడా ఉంది.
ఎప్పుడైనా నేను మా అమ్మ లేదంటే నేను మా వైఫ్ వస్తుంది, ఎందుకంటే బండి మీద ఎక్కువ మంది పట్టాం కదా అట్లా అని. ఇప్పుడు అందరం వెళ్ళదమ్మా. ఫైనలీ మన ఇల్లు
అందరం కలిసి రావడం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఇప్పటి నుంచి ఇదే ఇంట్లో ఉండబోతున్నాం.
ఇల్లు ఎప్పుడప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తాం. ఫైనల్
వాటర్ వాటర్ వస్తున్నాయో లేదో చూడాలి ఫస్ట్.
అందరు వాడేసారు, అందరు ఇప్పుతురు.
అయ్యో
మేము లేట్ వచ్చినాం కదా, అట్లా అందరు వాడేసినారు.
అయిపోయినాయి అనుకుంటా, చూద్దాం. ఇక్కడ
అందరు వేస్ట్ చేసినారని కింద ఇప్పలేరంట.
ఇక్కడ కూడా చూద్దాం. అయ్యా వాటర్ వస్తలేవు కదా, అయ్యయ్యో వాటర్ వస్తలేవు. అయినా పోయేటప్పుడు బంద్ చేసిపోవాలి మనం. ఆహా ఓ ఫైనల్లీ మన డబుల్ బెడ్రూమ్కి అయితే వచ్చేసి. గగన్ నచ్చిందా?
ఈ ఇంట్లో ఉందామా ఆ ఇంట్లో ఉందామా?
నచ్చిందా
ఆ ఇంట్లో ఉందాం, ఈ ఇంట్లో ఉందామంట.
గగన్? ఎట్లుంది అశ్వ? ఎట్లుంది? ఎట్లుంది ఇల్లు? ఎట్లుంది? బాగుందా?
చెప్పండి.
ఓ లైట్ కూడా చెకింగ్ చూసండి. వోల్టేజ్ అయితే కొంచెం తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది, అది కింద వాళ్ళ ప్రాబ్లం, మనది కాదు. వాళ్ళు కొంచెం తక్కువ పెట్టినారంట వోల్టేజ్, అంటే అందరు పబ్లిక్ వచ్చినాక ఎక్కువ చేస్తారు. సో ఇప్పుడైతే ప్రెసెంట్ ఇట్లా వస్తుంది వోల్టేజ్ అయితే.
ఓకే
బల్బులు స్టార్ట్ అయిపోయింది, వాటర్ కూడా వస్తున్నాయి.
సో కరెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇంకోటి ఏంటంటే లిఫ్ట్ కూడా నడుస్తుంది, వచ్చి ఉండేలాగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
సో చూడండి లైట్ అయితే కొంచెం ఆఫ్ చేయి ఇదన్నమాట. వీళ్ళిద్దరు చూడరు ఎట్లా ఆడుకుంటారో, మొత్తం బ్లాక్ మొత్తం ఆడుకుంటారు. అరే ఇట్లా ఆడుకోవద్దు, అరే నడు ఇట్లా ఆడుకుంటారా, నడు దుమ్ముందమ్మా, నడు నడు. మంచిగా ఉంది గ్రౌండ్లో, అక్కడ పెద్దగా ఉంది ఆడుకోనికి, ఆరు నుంచి ఈడ వరకు. కింద కూడా మస్తు ప్లేస్ ఉంది. లిఫ్ట్లు ఉంటాయమ్మా, లిఫ్ట్లు ఉంటారు. అరే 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 అక్కడ ఎక్కడ పోతున్నాడు, ఇంట్లోకి నడు నాడా నాడా. అమ్మో వచ్చా వచ్చా గగన్, చాలు ఇంకా చాలు ఇంకా గగన్, ఇంట్లోకి వెళ్ళాలి, ఇంట్లోకి ఇంట్లోకి మన ఇంట్లోకి వెళ్ళాలి. లయా ఏం చేస్తున్నావు లయా?
ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి, అవి కూడా కనిపించినాయి.
వస్తున్నాయా? ఏమి కనిపించినాయా?
అగో
వావ్ కొన్ని నీళ్ళు అయితే వచ్చినాయంట. ఏమో ఏమో తెచ్చింది మా లయా. ఓఫో ఫ్రూట్సా?
నీకు కాదు నాకు కాదు, పిల్లలకి.
అయ్యా ఎట్లా లయ? కొన్ని వాటర్ దూపు అవుతుంది బాగా. పైన పైన నిలబెట్టి పిల్లల్ని,
దుమ్ము దుమ్ము ఉంది మొత్తం.
అందుకే పైన నిలబెట్టి అందరు ఊక్కుంటారు కడుక్కుంటారు, నువ్వు అయితే ఉన్నావు. ఇది అయితే పెద్ద వేస్ట్. అందుకే లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు, అరేంజ్ మ్యారేజ్ చేసుకొని ఇలా ఏమంటారు, ఊరు పిల్లని చేసుకోవాలి.
మళ్ళా మొదలు పెట్టిండు.
అందరూ కడుగుతురు చేస్తురు, నువ్వు
వస్తలే వాడు.
అవుతా జరా అలాంటే వస్తురు, మనం వస్తున్నాం ఇప్పుడే.
రావద్దా మళ్ళా?
రెనోవేషన్ చేయించుకున్నాక వస్తాం మళ్ళీ. ఎట్లా రెనోవేషన్ చేయించడం
పైసలు మీ అమ్మగారు కట్టనిచ్చిరు అనుకున్నావా రెనోవేషన్ చేయించుకోనికే?
నీకు నీకు నన్ను ఇచ్చుడే ఎక్కువ, ఇంకా కట్నం ఇస్తాను. ఏ దుమ్ము చేతులు పెట్టాక నేను తినిపిస్తున్నావు.
ఇక్కడ వాటర్ దూపవుతుందా ఏంటి? పండ్లేమో తెచ్చుకున్నావు, పుచ్చకాయ.
పుచ్చకాయ
అమ్మా
ఏ చేయి పెట్టకు రాదు.
ఆ చెయ్యి మంచిగా ఉన్నది తల్లి.
అంత పెట్టిండు ఆడ దుమ్ములా మంచిగా ఉందంటావు, ఇక్కడ పెట్టిండు.
ఏడా ఏడబెట్టాడు నన్ను పెట్టనీయాలి, నా చేతులు మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు నేను చూసినా తమ్మా, అక్కడ కింద పెట్టిరు.
అది వస్తుంది.
ఇలా ఇదే ఉంటుంది ఇక ఇంట్లో. ఆమె అదే అంటే ఇది, ఈమె ఇదే అంటే అది. బడరా
గిన్నె నీళ్ళు తాగినావా? ఇంతవరకు ఉండే నీళ్ళు అన్నీ తాగేసినావా?
డూప్ అవుతుంది మళ్ళా.
గంత నువ్వు ఒక్కటి సార్థం చూసుకుంటావా? గిన్నె నీళ్ళు లీటర్ నీళ్ళు తాగుతాడు ఎవడైనా?
చాలా మంది అడుగుతున్నారు మీకు పెళ్ళై ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా, మీకు డబల్ బెడ్రూమ్ ఎట్లా ఇచ్చారు ఏందని. సో ఇది వచ్చింది మా అమ్మ పేరు మీద, ఇగో మా అమ్మ ఫోటో. సో మా అమ్మ సారీ కూడా సేమ్ ఉంది, కలర్ సేమ్ ఉంది, ఇదే సారీ. సో చూడండి మా అమ్మ పేరు మీద ఇది పట్టా అన్నమాట. సో మా అమ్మ చాలా మంది ఎట్లా అంటారు అంటే, అరే మీరు పైసలు కట్టి పోయారు, మీరు లీడర్స్ అదేమంటారు, మీరు కార్యకర్తలు, అందుకే మీరు పైసలు కడితేనే వచ్చింది, మీకు ఇంత తొందర ఎట్లా ఇచ్చారు అది ఇది అనుకుంటారు. సో అది ఏం కాదు, మా అమ్మ మ్యారేజ్ అయినప్పటి నుంచి ఉంటుందా హైదరాబాద్లో. మా అమ్మ మ్యారేజ్ కాకముందు ఉన్న నుంచి మా డాడీ వాళ్ళు అయితే హైదరాబాద్లోనే ఉంటారు. సో ఎలాంటి సోర్స్ అయితే లేదు. సో చూసి చేసి అయితే మాకు ఇచ్చారు. నా వరకు మా అంత వరకు మాకు ఇవ్వడం అయితే న్యాయమే, ఎందుకంటే మాకు ఏం గతి లేదు, మాకు చూడడానికి ఇంట్లో ఉన్నాం కానీ. సో ఇల్లు అయితే సో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, అంతేగాని కొంచెం
తొందరలోనే తొందరలోనే రెనోవేషన్ చేయించుకొని వస్తాం.
రే అశ్విక్ గగన్
మీరు అనొచ్చు మీకు అవసరం ఆ రెనోవేషన్ రావచ్చు కదా అంటే, పిల్లలు ఉన్నారు, బండలు లేవు, సెల్ఫులు లేవు, వచ్చి బాగా
పిల్లలు ఉన్నారు కదా అట్లా అని ఇంకోటి కొంచెం ఆశీర్వదించండి, అంతేగాని శాపనాలు పెట్టకండి, అదనమాట. సో
ఇంకా ఫ్యూచర్లో ఉండాలి కాబట్టి రెనోవేషన్ కంపల్సరీ చేయించుకోవాలి కొంచెం.
కంపల్సరీ కొంచెం చేయించుకుంటాం, ఎక్కువ కాకుండా. సో ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి. ఇంతకుముందు మీకు ఫస్ట్లో స్టార్టింగ్లో నేను అక్కడ నిలబడి చూపించిన, ఇప్పుడు చూడండి పైనుంచి పైనుంచి చూపిస్తే ఎట్లా కనిపిస్తుందో చూడండి. అండ్ ఇక్కడ శ్రేయస్ కాలేజ్, అండ్ అక్కడ చూడండి మోటార్ ఎట్లా దుంకుతుందో.
వావ్, ఎంత మంచిగా ఉందో.
అండ్ ఇంకోటి అక్కడ కూడా డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి అయ్యత్నార్ దగ్గర అనుకుంటా నాకు తెలిసి. సో ఇదంతా చూడండి మంచి ఓపెన్ ప్లేస్, ఇదంతా సాఫ్ కూడా చేస్తున్నారు. సో ఇదన్నమాట. తినేసిరా పళ్ళు?
తింటలేరు వీళ్ళు, సతాయిస్తారు. అగో ఆడు పోతుండే, నేను
నువ్వు తిన్నావా? ఈడ ఈడ అయితే రే ఏళ్ళు ఉన్నాయా, ఏళ్ళు పోతాయి, పెట్టేయాలి.
అవి పెట్టియాలి ఈడ మన ఇంటికాడ ఉన్నాయి కదా సేఫ్టీకి, ఇట్లా పాడవకుండా.
సరే వెళ్దాం నాడు.
ఎందుకంటే తీట పిల్లలు ఇల్లు మా దగ్గర కొన్ని
ఏమంటావు లయా రెనోవేషన్ ఏమంటావు, ఎట్లా అంటావు, పైసలు లేవు ఏమంటావు?
చేపించుకోవాలి, అప్పో సప్పో అయినా చేసి చేపించుకోవాలి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి బండలు కంపల్సరీ. సెల్ఫులు ఎందుకంటే కింద సామాను పెడితే అన్నీ గుంజేస్తారు పిల్లలు, సెల్ఫ్లలో పెడితే జర బెటర్ కదా అట్లా.
చేపించుకోవాలి అంటుంది కానీ మా అమ్మగారికి వెళ్ళి తెస్తా అంటలేదు చూసిరా.
మా అమ్మగారు ఏమన్నా కోట్ల ఆస్తిపరులా ఆయనకి తెచ్చి అనీకే?
అట్లుంటుంది లవ్ మ్యారేజ్. ఎంత ఆస్తిపరులైనా సరే అమ్మాయిని ఇచ్చి చేసినప్పుడు కొంచెం అని ఉంటుంది కదా. సో అట్లా ఇప్పుడు కూడా చూడండి ఒక్కరు నడుచుకుంటూ వస్తుంది, పిల్లలేమో వెనకాల అమ్మాయిలు ఎట్లా సతాయిస్తారు చూడండి,
అరే
ఎట్లా మొత్తం ఎట్లా సతాయిస్తారు చూడండి పిల్లల్ని.
ఉట్టిగా నడుచుకుంటూ వస్తున్నావా? కళ్ళు దొబ్బినాయా? ఇది కనిపిస్తలేదా? పిల్లల లగేజ్ ఉంది,
సో ఫైనల్లీ అయితే వచ్చేసి ఉండమంటారు. చాలా మంది ఇంకా సామాన్ కూడా తెచ్చుకోరు, కడుక్కుంటారు. కాకపోతే లిఫ్ట్లు ఇంకా ఓపెన్ కాలేవు, వాటర్ కొంచెం కొంచెం వస్తున్నాయి. అంటే వాటర్ వస్తున్నాయి ఫుల్, అందరూ ఏం చేస్తారు ఓపెన్ చేసి వెళ్ళిపోతారు, దానివల్ల ప్రాబ్లం అవుతుంది.
వెళ్ళిపోయారు.
సో మేము ఒక చిన్న
లిఫ్ట్లు కూడా అయినాయి, ఇంకోటి జస్ట్ అది మెయిన్ ఒకటి ఫిక్స్ చేయాలంట.
పెట్టాలి, ఈ అన్ని ఖరాబ్ చేసేస్తారు. ఇప్పుడు అయితే ఫస్ట్ బ్లాక్లో అయితే మొత్తం ఫస్ట్ లిఫ్ట్లోకి అయితే వాటర్ వచ్చేసినాయి, డైరెక్ట్ వాటర్ వచ్చేసి ఇక కరెంట్ షాక్ వచ్చి అలా స్టక్ అయిపోయారు అనుకో మొత్తానికే ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసం అయితే వచ్చి కొంచెం వాల్స్ బంద్ చేసేయండి. అండ్ అట్లనే కొంచెం కట్కలు ఉంటే అవి బంద్ చేసేయండి. కొంచెం జాగ్రత్త చూసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక్కడ థర్టీ అన్న డబల్ బెడ్రూమ్ వాళ్ళ దగ్గరికి వచ్చిన ఉన్న వాళ్ళు అండ్ ఇక మేము కూడా రావాలనుకుంటున్నాం, అంతే ఇక రెనోవేషన్ చేయించుకోవాలనుకుంటున్నాం.
రెనోవేషన్ చేయించుకుందాం అనుకుంటున్నాం. కొంచెం మనీ అడ్జస్ట్ అయినాయి, ఇంకా అవ్వాలి, సరిపోవట్లేదు.
కొంచెం కావాలి ఇక సరిపోవట్లేదు, ట్రై చేస్తున్నాం.
ట్రై చేస్తున్నాము.
ఇక
ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళంటే ప్లీజ్ హెల్ప్ చేయండి, తప్పుగా అనుకోకండి. ఇంతవరకు మిమ్మల్ని ఎవరిని హెల్ప్ అడగలేదు,
మళ్ళీ ఇవ్వాలి చూద్దాంలే ఇక, సరేనా.
చూస్తున్నాం ఇంకా.
సో ఇదన్నమాట. ఇక్కడ నుంచి కనిపిస్తే చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి డబుల్ బెడ్రూమ్స్ మొత్తం ఈడి వరకు.
అయినా చూడాగో ఇది
వీళ్ళు అయితే చూడండి మా పిల్లలు అయితే ఖుషి బయటికి ఎడికని వస్తే ఇప్పిస్తా.
ఏంది
వీడైతే పెద్ద రౌడీ గారు, వీడు వదిలేసే కదా ఇక్కడ ఎట్లా ఊరుకుతాడు చూడండి.
కడుపు కొట్టుకుంటా కొట్టుకుంటా. ఓ బాయ్, పోతున్నాం బాయ్.
బాయ్, మేము పోతున్నాం బాయ్,
పోతున్నాం రా.
భయం లేదు, ఏం లేదు.
మేము పోతున్నాం అశ్విక్ బాయ్, ఇగో బాయ్.
నీకు ఇక మేము పోతున్నాం బాయ్ గాయ్, మేము పోతున్నాం బాయ్.
ఇక్కడ ముందే పాములు ఉంటాయంట, ఎందుకు రిస్క్ వద్దా?
అయ్యే ఉండవు అంత మనుషులు వస్తే ఏం తిరిగాయి.
యా పాపం లేకుంటుంది
అరే ఇది చూడ భయ్య పడకుండా ఎట్లా పోతుందో. సో ఇదన్నమాట ఫైనల్లీ. బాయ్ చెప్పేసి
బాయ్.
బాయ్.
పార్టీ ఉందా లేదా పుష్ప?
బాయ్ చెప్పు.
పార్టీ ఉంది పుష్ప, పోయేటప్పుడు ఇప్పిస్తా ఐదు రూపాయలు అన్నం పెట్టిస్తా భోజనం.
దావత్ ఏమన్నా?
పద.
ఏమై?